చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అవుతున్నారు అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహాయం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళే ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేస్తాలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రేయా ఏంటరా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి బయటకెళ్ళామంటాడు చిన్న డబ్బులు బుజ్జి చిప్ తీసుకోరాలు చేసేవాళ్ళు ఏంట్రా రెచ్చిపోతున్నాంటి మనకి ఎందుకు ఇది ఇదిగో సార్ ఏంట్రా ఇ ఇద్దరబడి జాంగలే బెంగాల్దీపు చిప్స్ అండి అంటే కాం కై చిప్స్ తినే వల్లా కనబడతానా నికు ఏ గీడిపప్ప కనబడలేదనేకు ఎవరు సార్ అక్కడ ఏ కడుస్తావ్ సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్‌వేర్ కోంట్ ఏదైనా పడిపోతుంది సార్ నార్మై కూడా చేంజ్ చేస్తారా నీకు టికెట్ రైలు ఎక్కడ నీ ఏదో తెలితే అంటే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గంజాల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అనెడ్యుకేటెడ్ మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న వదిన వెంకి తర్వాత మొత్తం తినేసా ఉంటాం నేను నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుంటది కదా మీ నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లిలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్లాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా తింటానండి మరి ఇందాక తిన్నాను కదండి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి బట్ ఐ లవ్ ఎప్పుడైనా తింటావా నోను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు లెగ్ పీస్ అని తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టమో ఒక తిన ఉంచండి రా చిన్నప్పటి నుంచి నాలెడ్జ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఇంటి ఏమంటారా నన్ను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ వస్తారు ఐ రియల్లీ అడ్మైర్ మైండ్ యు నిన్ను కొట్టిన కుక్కను కొట్టిన ఒకటే ఒరే ఏ రోల్ చెప్పింది పూర్తిగానేవే ఇలా వెనకే డిగ్రీ అన్నీ చదివేవు అరే రేపు మాపమ్మని పెళ్ళి చూసుకోపోతున్నావు కలిసి కాపురం చేస్తున్నోళ్ళు నాన్ వెజ్ తినంటవా ఇక నీ బత్తుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకూర తిని బతకాల్సిందే తోని బతుకు చడా అందరి ట్రైన్ అర్ధ గంట వరకు ఇండే ఉంటది దిగి చూడరు మస్తు అంత చందాలంగా ఉంది ఏంటండి అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట సిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించాను ఈ చెట్లు మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్ ఇట్ ఏ టే ఆ టే సార్ టీ కావాలా సార్ ఏ ఓ టీ బై టీతో టీలు కబ్బులు అలవాటు నేను ఏంటి నాకు

మా అమ్మ నాన్న కూడా ట్రైన్ కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఆ చూపు ఏంట్రా వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా జీవిత భాగస్వామిని టైలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా అమ్మాయి అడిగిందే నువ్వు చెప్పింది ఏంటి స్కార్పి అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకీని చెప్పు వెంకే మాట అండి గురుజీ ఎంతలా ఉంది మాట ఎలాగుంటే నీకేందు రా మాట అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే నాకు అబ్బాయి భార్య

మరి అయితే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీయే గురుజీ ఏరా నాకు ఆవిడకి కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమా బుజ్జి గారి శ్రవణి గారు మీ జాతకం అద్భుతం అంట మీ వచ్చిన ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు ఆ మీది మేషం ఏంట్రా

నువ్వు లెక్కి వెళ్ళరా ఫు పొట్టు ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తాం ఒకరోజు ఉండు నా పండే

అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ తప్పండి రా ఎలాంటి ఎలాంటి మీరు ఎలాంటి ఎలాంటి చెప్తాను ఎలాంటి చూసారా ఇప్పుడు నుంచి మొగ్గులో ఫీల్ అయిపోతుంది అది ఇదే మంచిదే ఇప్పుడే చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఇంకెప్పటికి చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది ఓ నీ ఓ పెగ్గేసి చెప్తావా పెగ్గేతో మాట మారిపోతే అవును రా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు